Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను మన ఛానల్కి 3K subscribers అయితే వచ్చారు. ఇవాళ ఏంటంటే సంక్రాంతి. అలానే ఈ సంక్రాంతి రోజు మాకు బాగా హ్యాపీనెస్ ఇచ్చింది మన ఛానల్కి అయితే 3K subscribers అయితే అయ్యారని చెప్పి. ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసున్నారో వాళ్ళకి పేరు పేరున అయితే చాలా thank you. నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు చాలా thank you. అలానే మీకు ఇంకేమన్నా డిఫరెంట్గా వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి, నేను చేయడానికైతే ట్రై చేస్తాను.
అలానే మీకు ఫుడ్ వీడియోస్ కావాలా, కుకింగ్ బ్లాగ్స్ కావాలా, టెంపుల్, హోల్సేల్ షాప్ వీడియోస్ కావాలా, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ఎంతసేపు వీడియో అలానే చూస్తారు? వెంటనే ఒక లైక్ చేసి వీడియో నచ్చితే పక్కన వాళ్ళకి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel, please support us. Thanks for watching.